Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to our channel. Friends, ఇగో గులాబ్ కట్టలు వచ్చాయి మూడు, ఇప్పుడు వచ్చినాయి. ఇవైతే వేణీళ్ళు కొట్టాలన్నమాట. మొత్తం మూడు కట్టలు ఎన్ని వేణీళ్ళు అయితే అన్ని వేణీళ్ళు కొట్టేసాలి. ఇవైతే ఇప్పుడు అర్జెంట్ ఉన్నాయంట మనకు, ఇవి రెడీ చేయాలి. ఇప్పుడు చూడండి, ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, గులాబ్ కట్ట పైన అట్ట అయితే తీశాను. గులాబ్ పూలు కొంచెం డల్ అయినట్టు ఉన్నాయి కొంచెం, ఎందుకంటే ఇవి హైదరాబాద్ నుంచి వస్తాయి కదా, కొంచెం డల్ అవుతాయి అన్నమాట గాలికి ఇట్లా. ఇవి మేము అయితే తొందరగా కావడానికి కోసం వాటర్లు వేసుకుంటాం. మాకు ఇవి ఇరుసుకొని అయితే మేము వాటర్లో అయితే వేసుకుంటాము. తొందరగా వాటర్ తాగుతాయి. తాగినాక మేము వేడి నీళ్ళు అయితే రెడీ చేస్తుంటాం అన్నమాట. సరేనా ఫ్రెండ్స్, ఇంకో గిన్నె అయితే తెచ్చుకున్నాను. ఇక ఈ వాటర్లు అయితే మొత్తం గులాబీలు అయితే ఇరగొట్టి వేసుకుంటాం అన్నమాట. దగ్గరికి ఇరగొట్టుకొని వేసుకుంటాం. ఇంకా ఇలా దగ్గరికి ఇరగొట్టి అయితే వాటర్లో వేసుకుంటాం అండి. ఇలా వాటర్లో వేసుకుంటే ఇవి త్వరగా తాగుతాయి అన్నమాట. వాటర్లు కొంచెం ఫ్రెష్నెస్ దొరుకుతాయి. ఇవి ఫ్రెష్, ఇవి వాటర్ తాగితేనే వేడి నీళ్ళు అనేది కొట్టడానికి వస్తుంది మనకు, తొందరగా పనికి కూడా అవుతుంటుంది మనకు. ఇంకా ఇవి మూడు కట్టలు కూడా ఇట్లనే చేసుకుంటామండి. ఎందుకంటే వాటర్ తాగితేనే పని తొందరగా అవుతుంటుంది, వేడి నీళ్ళు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంటుంది అన్నమాట కొట్టడం. మాకు అర్జెంట్ వర్క్ ఉంటే ఇలానే చేస్తాం మేమైతే. ఇలా చుంచి వేసుకున్నాం అనుకో అయిపోతుంది. వాటర్ కూడా తొందరగా తాగేస్తాయి. ఒక 5 నిమిషాలు ఉంచితే చాలు, ఇవి వాటర్ తాగేస్తూనే ఉంటాయి. పూలు కొంచెం ఫ్రెష్ అవుతాయి అన్నమాట. గాలికి వస్తాయి కదా, హైదరాబాద్ నుంచి వస్తుంటాయి కదా, గాలికి కొంచెం డల్ అయిపోతాయి అన్నమాట. ఇంకో వాటర్లు వేసుకున్నా కొంచెం ఇట్లా అయితే ముంచుతాము. కొన్ని మునగనే ఉంటే మునుగుతాయని ఇలా ముంచేసుకుంటాం అన్నమాట. త్వరగా వాటర్ అయితే తాగేస్తాయని. ఇంకా ఒక 5 నిమిషాలు అయినాక ఇక వేడి నీళ్ళు కొట్టడం అయితే స్టార్ట్ చేస్తాం. స్కిప్ చేయకుండా చూడండి, వేడి నీళ్ళు ఎన్ని అవుతాయో మీకు వీడియోలో చూపిస్తాను. వేడి నీళ్ళు ఎలా రెడీ చేస్తామో వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఆ పువ్వులు అయితే వాటర్ బాగా తాగాయి. ఇవి చూడండి, ఇప్పుకున్నది పువ్వు అయితే మనం గిన్నెలో మొగ్గలు వేసుకున్నాం కదా, ఇంకో పువ్వులు అయితే ఇప్పుకున్నాయి చాలా. ఇప్పుడు గులాబీ పూలు అయితే దాన్ని మధ్యలో చించుకొని అయితే పెద్ద పెద్ద రెక్కలు అయితే పోల్డ్ చేసుకొని అయితే వేడి నీళ్ళు కొడుతుంటాం. మిగతా చిన్న రెక్కలు అయితే మధ్యలో పోల్డ్ చేసుకొని అయితే కొట్టేసుకుంటామండి. ఇంకా ఈ వీడియోలో చూడండి వేడి నీళ్ళు ఎలా రెడీ అవుతాయో.
ఇంకా ఫ్రెండ్స్, 3 గులాబీ కట్టలు అయితే ఇన్ని వేణీలు కుట్టాము చూడండి. వేణీలు అయితే ఫినిష్ అయిపోయినాయి. మొత్తం 13 వేణీలు అయితే రెడీ అయినాయి. ఇవన్నీ 3 కట్టలని రెడీ చేసాం. సో ఒక గంటన్నరలో రెడీ చేసాము ఎన్ని వేణీలు. మా ఆవిడ నేను కొట్టాము ఇద్దరు ఫాస్ట్ ఫాస్ట్గా. ఇవైతే అర్జెంట్ ఉన్నాయన్నమాట, అందుకే తొందర తొందర కుట్టేసాను. లాస్ట్ అయితే కొంచెం చిన్నగా అయింది, గులాబీలు అయిపోయినాయి ఇక, అందుకే కొంచెం చిన్నగా వచ్చింది వేణి అయితే. 13 అయితే కొట్టేసిన వేణి. ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.